నేను ఇంతకుముందు వీడియోలో చూపించిన కదండి మాంకాలమ్మ బోనాలు, ఇప్పుడు పోచమ్మ తల్లికి కూడా తీసుకెళ్తున్నారు. అందుకే రెండు బోనాలు చూపిస్తున్నా అన్నట్టు, పెద్ద తమ్ముడి ఇంట్లో, చిన్న తమ్ముడి ఇంట్లో. ఇప్పుడు మేము అమ్మోళ్ళ ఇంట్లోనే ఉన్నాం అన్నట్టు. అక్కడ నుంచి బోనాలు తీసుకెళ్తారు ఇప్పుడు. ఇంకా ఇక్కడ ఉన్నది నా పెద్ద తమ్ముడి కూతురు, నా మన్మళ్ళు ఇద్దరు, నా మన్మళ్ళు ఇద్దరు మన్మరాలు.
ఈ బుడి బుడి నడకల చిన్నారి నా మన్మరాలు, నా బంగారు తల్లి.
బోనం ఇప్పుడు మా మరదలు ఎత్తుతుంది అనమాట. పెద్ద తమ్ముడి ఇంట్లో బోనము మా పెద్ద మరదలు మా కోడలికి ఎత్తుంది, మా తమ్ముడి కూతురికి. ఇప్పుడు పోచమ్మ తల్లికి అండి బోనము, సాయంత్రం తీసుకెళ్తారు అన్నట్టు. చిన్న తమ్ముడు అన్నట్టు బోనము ముందుకు వచ్చిందని సరి చేస్తున్నాడు చిన్న తమ్ముడు. వీళ్ళిద్దరు నా మన్మలు డ్యాన్స్ చేస్తున్నారు. చిన్న తమ్ముని ఇంట్లో ఇది, చిన్న తమ్ముని బామ్మారిది, అటు నుంచి వెళ్ళిన బ్రౌన్ షర్ట్ అబ్బాయి. ఇక్కడ చిన్న తమ్ముని ఇంట్లో నా పెద్ద కోడలు ఎత్తుకుంటుంది బోనం. తమ్ముడు వాళ్ళ బాబు, చిన్న తమ్ముడు బాబు, ఆ గ్రే షర్ట్ అబ్బాయి. చిన్న తమ్ముడు బోనం ఎత్తడానికి బోనం తీసుకొని వస్తుంది. మా మరదలు వాళ్ళ మమ్మీ ఆమె, పింక్ శారీ. బోనం ఎత్తినాక అట్లా సాక పెడతారు, మా మరదలు సాక పెడుతుంది. కొంగు దోపుకోమనేసి చెప్పి దోపుతున్నాను మా కోడలికి. చిన్న తమ్ముడు వాళ్ళు కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటారండి, అందుకే మెట్లు ఉన్నాయి, కొద్దిగా చూసి మెల్లగా దిగమని చెప్తుంది. బోనం ఎత్తుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా నడవాల్సి ఉంటుందండి. బోనం కొంచెం అటు ఇటు అయినా అపశకునం అనేసి ఒక నమ్మకం, అట్లా కొద్దిగా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ కిందకి దిగినాక ఇద్దరు బోనాలు ఎత్తుకొని పోతున్నారు. కింద మొత్తం రెంట్కుంటారండి వాళ్ళు. ఇక్కడ సాక పెట్టుకుంటాం అనేసి బోనాలకు ముందు సాక పెడుతున్నారు అన్నట్టు. అక్కడ ఇది అన్నయ్య వాళ్ళ ఇంట్లో బోనం అన్నట్టు. అన్నయ్య పెద్ద కొడుకు, వాళ్ళ వైఫ్ రాలేదండి, వీలు కాలేదు ఆమెకి, రాలేదు.
ఇక్కడ అన్నయ్య ఫ్యామిలీ. పెద్ద చిన్న తమ్ముడు వాళ్ళు, పెద్దనాన్న కొడుకు ఇంకో కొడుకు ముందే తీసుకుపోయినారు కదా వాళ్ళు. వీళ్ళు పెద్దనాన్న చిన్న కొడుకు అనమాట. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ లేరండి, అమ్మాయి డెలివరీ అని అమెరికాకి వెళ్ళిండ్రు, వాళ్ళు లేరు ఇప్పుడు. వాళ్ళని చూపించలేదు అనేసి వాళ్ళ ఫోటో పెట్టిన అన్నట్టు. ఇది బాబాయ్ వాళ్ళ ఇంట్లో మా పెద్ద మరదలు, పెద్ద మరదలు కూతురుకి ఎత్తింది అన్నట్టు. రెండో తమ్ముడి కూతురు, ఇది పెద్ద తమ్ముడి కూతురు, వెనకాల మా బాబాయ్ తమ్ముడు. ఇంకా అక్కడి నుంచి ఆ ఇంటి నుంచి మళ్ళీ డప్పులతోటి బోనాలు వస్తున్నాయి అన్నట్టు. రోడ్డుకు అటువైపు ఉంటారు కాబట్టి కొంచెం ట్రాఫిక్ దగ్గర ఇబ్బంది అన్నట్టు రోడ్డు పైన. అక్కడికి వచ్చినాక మా పెద్ద కోడలు నాకు భయం వేస్తుందని ఎత్తుకో పిన్ని నువ్వు అనేసి మళ్ళీ ఇచ్చేసింది అన్నట్టు. మార్చుకున్నారు అక్కడ. మా మరదలు, చిన్న మరదలు ఎత్తుకుంది మళ్ళీ ఇక్కడ. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి, అంటే ఊరు అంటే ఊరు కాదు, లోపల అన్నమాట. అమ్మ వాళ్ళు కాలనీలకు ఉంటారు, మా మరదళ్ళు హాయ్ చెప్తున్నారు. బాబాయ్ కోడలు, బాబాయ్ పెద్ద కోడలు హాయ్ చెప్తుంది ఇప్పుడు. వీళ్ళంతా బోనాలు తీసుకొని లోపలికి స్కూల్ దగ్గరికి వస్తారు. అక్కడ అందరూ గ్రూప్గా కలిసేసి వెళ్తారు అన్నట్టు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా అట్లనే అందరు గ్రూప్గా వెళ్తారండి డప్పులతోటి. ఇగో ఇప్పుడు అంతా గ్రూప్ వచ్చేసిండ్రు, అందరు కలిసిపోతారు ఇక్కడ. ఇక్కడ నుంచి పోచమ్మ దగ్గరికి కూడా అట్లనే తీసుకెళ్తారు అన్నమాట. అందరు కలిసి తీసుకుపోతారు. చాలా బాగా అనిపిస్తుంది అండి. అందరూ ఆడపిల్లలు అందరూ కూడా అప్పుడు కలుసుకుంటాం అందరం, మా ఫ్రెండ్స్ అందరూ కూడా కలుస్తారు ఆ రోజు. ఏ పండగకి రాకున్నా బోనాల పండగకి మాత్రం కంపల్సరీ వస్తారు. అందరం ఆ రోజు కలుసుకుంటాం అన్నట్టు. అక్కడ రామాలయం దగ్గర కలిసి అక్కడి నుంచి వెళ్తారు అన్నట్టు. గవర్నమెంట్ స్కూల్ ముందే ఉంటుందండి రామాలయం. నాగోల్ గవర్నమెంట్ స్కూల్ ముందు రామాలయం ఉంటుంది. అక్కడి నుంచి అందరు కలిసి వెళ్తారు అన్నట్టు. నాగోల్లో పెద్ద బురుజు ఉంటుందండి. ఆ బురుజు దగ్గర కూడా అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారికి కూడా బోనం సమర్పిస్తారు అన్నట్టు బోనాల రోజు. బొడ్రాయి ఉంటుంది అక్కడనే, బొడ్రాయికి కూడా బోనాలు చేస్తారు అన్నట్టు. ఇంకా కొన్ని బోనాలు వచ్చే ఉన్నాయి అనేసి అక్కడ ఆగిండ్రు అన్నట్టు. అక్కడ నుండి ఇంక వస్తున్నాయి అనేసి చెప్తున్నారు. అట్లా అన్నీ వచ్చినాక వెళ్దాం అనేసి ఆగిండ్రు అక్కడ. ఇది స్కూల్ ఇటువైపు కనిపించింది అంతా స్కూల్ అన్నట్టు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చదువుకున్న స్కూల్ అక్కడనే.
అమ్మ వాళ్ళు కాలనీలు ఉంటారండి. ఇక్కడ అందరూ ఆగినప్పుడు కొన్ని ఫోటోలు తీసుకున్నారు అన్నట్టు కొంతమంది. మా అన్నయ్య చూపించిన కదండి నేను, మా అన్నయ్య అనేసి, మా పెద్ద పెద్ద నాన్న మన్మడు, మా అల్లుడు అనేసి తను, కొంతమంది గుడి మెంబర్స్ ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు అన్నమాట. డ్యాన్సులు చేసేవాళ్ళు డ్యాన్సులు చేస్తారు, చాలా బాగా అవుతుందండి. మా మరదళ్ళు హాయ్ చెప్తున్నారు అన్నమాట. నా కోడలు కూడా ఉంది దాంట్లో, మళ్ళీ నా పెద్ద కోడలు ఇంకా తీసుకెళ్తున్నప్పుడు అన్నట్టు. బోనాలు అంటేనే శివసత్తులు, డప్పులు, బ్యాండు, వీటితోటి బోనాలు తీసుకెళ్తారండి అట్లా సౌండ్ తోటి బాగా. పోచమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చేస్తున్నామండి. ఇంకా పోచమ్మ తల్లి కూడా గుడి కూడా ఇప్పుడు కడుతున్నారండి, ఇంకా కంప్లీట్ కాలేదు, అందుకే కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది కనిపిస్తుంది అన్నమాట. చెరువు కట్ట ఎదురుగానే ఇప్పుడు కాటమయ్య గుడి అని చెప్పిన కదండి, అక్కడనే పక్కకే ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు గుడి ఎంట్రన్స్ అన్నట్టు లోపలికి వెళ్తున్నాము.
పోచమ్మ గుడి లోపలికి వెళ్తున్నాం అన్నట్టు. గేట్ దగ్గర ఎంటర్ అయినాక నా కోడళ్ళు ఇద్దరు అక్కడ ఫోటో తీసుకున్నారు. బోనాలు వస్తున్నాయి ఇప్పుడు లోపలికి. పబ్లిక్ కొంతమంది లోపలికి ఎంటర్ అయినరు, బోనాలు ఇప్పుడు లోపలికి వస్తున్నాయి అన్నట్టు. బోనం వస్తుందని మా మరదళ్ళు అక్కడ నిల్చున్నారు. మా తమ్ముడి కూతురు ఎత్తుకుంది కదా బోనము, ఆ రెడ్ డ్రెస్ అమ్మాయి కూడా మా తమ్ముడి కూతురు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నారు అన్నట్టు. తమ్ముడు తీసుకొచ్చేయండి అని చెప్తున్నాడు, బోనాలు తీసుకొచ్చేయండి ఇటు వెళ్ళండి అని చెప్తున్నాడు. ఇట్లా బోనాలు తీసుకెళ్ళడానికి సపరేట్గా వెళ్ళడానికి, మళ్ళీ దర్శనం చేసుకొని రావడానికి సపరేట్ సపరేట్ చేసిర్రు అన్నట్టు దారులు. ఇక్కడ పోచమ్మ తల్లికి బోనాలు ఇక్కడ సమర్పిస్తారు అన్నట్టు. అమ్మవార్లకు జంతు బలి కూడా ఇస్తారండి. జంతు బలి అంటే మేకల్ని కోయడము, కోళ్ళను కోయడము అట్లా ఆచారం కాబట్టి అది సాంప్రదాయంగా అట్లనే జరుగుతుంది. జంతు బలి నిషేధం అనేసి చెప్తున్నారు కానీ అమ్మవార్ల దగ్గర మాత్రం అది ఫాలో అవుతూనే ఉన్నారు. కాకపోతే పక్కకు అన్నట్టు చేస్తారు అన్నట్టు. గర్భగుడి ముందు కాకుండా ఒక పక్కకు అన్నట్టుగా అట్లా మేకల్ని కోయడం, కోళ్ళను కోయడం అట్లా చేసుకుంటారు అన్నట్టు. ఇంకా దర్శనం బోనాలు ఎత్తుకొని వెళ్తున్నారు.
మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక ఇక్కడ కృష్ణుని విగ్రహం లాగా అట్లా డెకరేషన్ లాగా పెట్టిరండి. అందరు అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ బయట అంతా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన వాళ్ళు అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు అన్నమాట అందరు పబ్లిక్. ఇక్కడ కృష్ణుడి దగ్గర, ఇక్కడ బయట ఇంకా అందరు ఫొటోస్ తీసుకుంటారు అక్కడ బయట, గుడి బయట. మేము గుడి లోపల ఫోటో తీసుకోవడానికి వీలు కాలేదండి. అప్పుడు బోనాలు ఎక్కిన తర్వాత మా బాబు, మా రెండో బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చిండ్రు అన్నట్టు. అప్పుడు ఇక్కడ ఫొటోస్ తీసుకున్నారు గర్భగుడి లోపల అన్నట్టు. పోచమ్మ తల్లి గర్భగుడి లోపల ఇది. అందరు ఫొటోస్ తీసుకున్నారు అన్నట్టు. మా అల్లుడు, మా అన్నయ్య కొడుకు ఫ్రెండ్స్, మా బాబు ఫ్రెండ్స్ సేమ్ అన్నట్టు అందరూ. మా అన్నయ్య కోడలు, మా కోడలు. ఈ ఫోటో గుడి పైన అమ్మవారి విగ్రహం పెట్టిండ్రండి టెంపరీగా, అక్కడ ఫొటోస్ తీసుకున్నారు. మా ఫ్యామిలీ కొంతమంది ఉన్నారండి ఇక్కడ, అందరు లేరు, కొంతమంది ఉన్నారు ఇక్కడ. మేమంతా మా అన్నయ్య ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ. మేము పోచమ్మ తల్లి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తున్నామండి. నెక్స్ట్ వీడియో ఘట్టం ప్రిపరేషన్, పలారం బండి డెకరేషన్, పలారం బండి తీయడము, ఆ వీడియోస్ నెక్స్ట్ వీడియోస్లో వస్తాయండి. సరేనా? Like, share and subscribe our channel South North Atha Kodallu. Thank you, bye.